హలో అండి, welcome to budget fashion. Another వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో వచ్చేసి మనం బెంగళూరు కస్టమర్ కోసం కొన్ని డ్రెస్సెస్ అయితే స్టిచ్ చేసామన్నమాట. అవన్నీ కూడా మీకు క్విక్గా చూపించేస్తాను. అండ్ మీరు కూడా ఎవరైనా స్టిచ్ చేయించుకోవాలి అనుకుంటే పైన మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, డైరెక్ట్గా నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేయొచ్చు. మీరు ఫ్యాబ్రిక్ పంపించినా ఓకే, లేదా మన దగ్గర ఉన్న ఫ్యాబ్రిక్స్ తీసుకుని స్టిచ్ చేయమన్నా చేస్తాను. లేదు అలా కూడా కాదు, మాకు ఇంత బడ్జెట్లో ఇలాంటి డ్రెస్ కావాలి అంటే సో మనం డిస్కస్ చేసి స్టిచ్ చేయడం అయితే జరుగుతుందనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ డ్రెస్సెస్ చూపిస్తాను మీకు. ఫస్ట్ వన్ వచ్చేసి శారీ అండి. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ శారీ చూపిస్తాను. ఇది వచ్చేసి శారీ అనమాట. ప్లెయిన్ ఉప్పాడ సిల్క్ శారీ అయితే తీసుకున్నాం మనము. క్లాత్ మీరు చూసినట్లయితే అర్థమవుతుంది, చాలా బాగుంటుందండి క్లాత్ వచ్చేసి. అండ్ శారీ ఎలా కట్టుకున్నామో అలాగే ఉంటుందన్నమాట, జారిపోవడం అట్లా ఉండదు. అండ్ ఇది వచ్చేసి ప్లెయిన్ శారీ 5.5 మీటర్స్ అయితే తీసుకున్నారు కస్టమరు. మనకు కావాల్సిన మీటర్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది. ఈ కలర్ అయితే అయిపోయింది అనమాట. ఇంకో 5 కలర్స్ ఏమో ఉన్నాయి వాళ్ళ దగ్గర అంతే. దీనికి వచ్చేసి బోర్డర్ కూడా మన కస్టమర్ని కాంటాక్ట్ అయ్యి వాళ్ళకి వీడియో కాల్ చేసి బోర్డర్ కూడా తీసుకోవడం జరిగింది. అండ్ ఈ బ్లౌజ్ పీస్ వచ్చేసి కస్టమర్ వేరే పేజ్ నుంచి మన అడ్రస్కి అయితే ఆర్డర్ పెట్టారండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా ఈ బ్లౌజ్ పీసెస్ అనేవి, సో దీనికి మ్యాచ్ అవుతుందని చెప్పి ఈ కలర్ అయితే తీసుకున్నారు. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి ఇది ప్రిన్సెస్ కట్ బ్యాక్ నెక్ ఇచ్చాము. ఇది కూడా కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టే ఇచ్చాము. అండ్ హ్యాంగింగ్స్ కావాలి అన్నారు, సో వాళ్ళు అడిగినట్టే హ్యాంగింగ్స్ కూడా ఇవ్వడం జరిగింది. లేస్ బార్డర్కి వచ్చేసరికి కస్టమర్ మనల్ని అడిగింది ఏంటి అంటే ఆ బ్లౌజ్ ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్ బార్డర్ అయితే బాగుంటుందని. సో తనకైతే అక్కడ అవైలబుల్ ఉన్న లేసెస్ అన్నీ చూపిస్తే ఈ రెండు ఫైనల్ చేశారనమాట. ఈ రెండు అయితే కలిపి మనం అటాచ్ చేయడం జరిగింది శారీకి. అండ్ శారీకి వచ్చేసి నేను సజెస్ట్ చేశాను, కింద ఇట్లా పమిటి ఉంటుంది కదా, కింద ఇట్లా పెడదాము మంచి లుక్ వస్తుంది, ట్రెండీగా ఉంటుంది అని అయితే పెట్టమని చెప్పారనమాట. సో ఈ విధంగా అయితే ఇవ్వడం జరిగింది. ఇలా వేసుకుంటే ఎప్పుడు నార్మల్గా థ్రెడ్స్తో అట్లా పెట్టుకునే టైజల్స్ కాకుండా ఇట్లా ఫ్యాబ్రిక్ టైజల్స్ అనేవి కొంచెం ట్రెండీగా బాగుంటాయండి లుక్, అది కూడా ప్లెయిన్ శారీస్ కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ పాప కోసం 2 డ్రెస్సెస్ అయితే స్టిచ్ చేశాము. ఫస్ట్ వన్ ఇది ఆల్రెడీ నేను వేరే వాళ్ళ కోసం స్టిచ్ చేశాను, ఇదే మోడల్. దాన్ని చూసి సేమ్ అలాగే కావాలి అన్నారు. సో వాళ్ళ పాప కోసం అయితే ఇది స్టిచ్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి తనే ఇంకొన్ని ఫ్యాబ్రిక్స్ అయితే పంపించారనమాట మనకి. ఇది మామూలు శారీలోని ఫ్యాబ్రిక్కే, ఒక 2 మీటర్స్ ఉందని పంపించారు. 2 కూడా కాదు, 1.5 ఉన్నట్లుంది.
కస్టమర్స్ సన్నగా ఉంటారు కాబట్టి మనకు ఫ్యాబ్రిక్ అయితే సరిపోయిందండి. ఫ్రంట్ నెక్ ఇలా ఇచ్చాను, బ్యాక్ నెక్ వచ్చేసి నార్మల్గా యూనెక్ అయితే ఇచ్చాము. అండ్ నెక్స్ట్ వాళ్ళ పాపది ఇంకో డ్రెస్, ఇదైతే నేను కటింగ్ స్టిచ్చింగ్ కూడా పెట్టున్నాను మీకు. ఇది వచ్చేసి స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. బాటమ్ వచ్చేసి ఇది 2 in 1 డ్రెస్కి అయితే మనం స్టిచ్ చేయడం జరిగింది. కావాలి అంటే ఫ్రాక్గా వేసుకోవచ్చు. యాక్చువల్లీ వాళ్ళకి కావాల్సిన డిజైను క్రాప్ టాప్, అంటే ఇది ఒక మోడల్ జాకెట్ అనమాట. సో ఇలా వేసుకోవచ్చు కావాలి అంటే, లేదంటే అలా కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళే మనకి ఇంకో శారీ కూడా పంపించారు. దాంట్లో లాంగ్ డ్రెస్ కావాలని చెప్పారు. ఈ శారీలో నేను ఇప్పటికీ అంటే ఈ మోడల్ శారీలో ఒక 3 డ్రెస్సెస్ స్టిచ్ చేసినట్టున్నాను. లాంగ్ డ్రెస్ ఒకటి స్టిచ్ చేశాను, బ్లూ అండ్ లైట్ బ్లూ కాంబినేషన్లో. సేమ్ ఇదే కాంబినేషన్లో హాఫ్ శారీ అనేది ఒకటి స్టిచ్ చేశాను వేరే కస్టమర్స్కి. అండ్ తిన్న రిక్వైర్మెంట్ వచ్చేసి నేను కొన్ని డిజైన్స్ అయితే పంపించాను, ఎందుకంటే తిన్న డ్రెస్సెస్ మ్యాక్సిమం నేనే స్టిచ్ చేశానండి. సో ఎవ్రీ టైం ఉండే మోడల్ కాకుండా అంగారకా స్టైల్ పెడదాము అని చెప్తే ఓకే అన్నారు. సో ఇట్లా అంగారకా స్టైల్ అయితే ఇచ్చాను నేను. సైడ్ వచ్చేసి మనము టై చేసుకోవడానికి ఉంటుంది. అండ్ హ్యాండ్స్ కూడా నార్మల్గా ఎందుకు అని ఇలా ఇచ్చాను. ఈ హ్యాండ్స్ స్టిచ్ చేసేటప్పుడే చెప్పాను నేను మీకు, ఈ డిజైన్ అనేది ప్లెయిన్ ఫ్యాబ్రిక్ అయితే బాగుంటుంది. దీనికైతే కొంచెం ఇబ్బందిగా కష్టంగా అయితే అయిపోయిందనమాట, అయినా సరే ఫినిష్ చేశాను. అండ్ ఈ డ్రెస్ అయితే చాలా ఇబ్బంది పెట్టిందండి, ఎందుకంటే మిగిలిన 2 డ్రెస్సెస్ కూడా సేమ్ ఫ్యాబ్రిక్లో స్టిచ్ చేశాం, కానీ వాటికి బేస్ మనం కాటన్ లైనింగ్ తీసుకున్నాం. లోపల కాటన్ లైనింగ్ వల్ల స్టిచ్ అనేది సాఫీగా జరిగిపోయింది అనమాట వాటికి. దీనికి వచ్చేసి వీళ్ళే మనకి లైనింగ్ ప్రొవైడ్ చేశారు. క్రేప్ కానీ పాలిస్టర్ కానీ ఇలాంటి ఫ్యాబ్రిక్స్కి మనకి స్టిచ్ పడదండి, ఊరుకూరుకునే దారం తెగిపోతుంది అనమాట, చాలా ఇబ్బంది. ఎవరి దగ్గరైనా ఇలాంటి శారీస్ ఉండి స్టిచ్ చేసుకోవాలి లేదా చేయించుకోవాలి అనుకుంటే లోపల కాటన్ లైనింగ్ అనేది ప్రిఫర్ చేయండి. నేనైతే ఈ డ్రెస్ స్టిచ్ చేయడానికి చాలా స్ట్రగుల్ అయ్యాను అనమాట. ఎన్నిసార్లు దారం తెగిపోయిందో అసలు తెలియదు. పెట్టుకుంటూ చేస్తూ పెట్టుకుంటూ చేస్తూ అసలు విసుగు వచ్చేసింది డ్రెస్ అయిపోయేసరికి. అండ్ ఇంకొచ్చేసి కింద ఇంతవరకే బార్డర్ వచ్చిందండి. ఈ శారీకి 2 సైడ్స్ బార్డర్ వస్తుంది అనమాట. 2 సైడ్స్ బార్డర్ వచ్చినప్పుడు మనకి పై సైడ్ బార్డర్ దీన్ని కట్ చేసి కింద అయితే అతికిచ్చాను నేను. ఎందుకంటే ఒకవేళ మనం అలా అతికించకుండా డైరెక్ట్గా స్టిచ్ వేయాలంటే ఇక్కడ వరకు ఈ బార్డర్ అనేది విజిబుల్ అవుతుంది, అంత లుక్ ఉండదు, అసలు పాడైపోతుంది డ్రెస్, ముందు లుక్ కాదు. ఇక్కడ గ్రీన్ వస్తుంది, ఇక్కడ ఈ డిజైన్ ఉంటుంది, ఇక్కడ గ్రీన్ వస్తుంది, మళ్ళీ ఇట్లా వచ్చి ఇక్కడ గ్రీన్ వస్తుంది, అస్సలు బాగోదనమాట. అందుకని తీసి కింద అయితే అతికిచ్చాము. అండ్ ఇంకోటి బ్యాక్ సైడ్ జిప్ ఇవ్వమని చెప్పారు. సో ఇట్లా ఇన్విజిబుల్ జిప్ అయితే ఇచ్చాను, వేసుకోవడానికి కూడా మనకి కంఫర్ట్గా ఉంటుందన్నమాట.
సో ఇవి అండి డ్రెస్సెస్. దీంట్లో ఈ డ్రెస్ కటింగ్ స్టిచ్చింగ్ వీడియో అనేది ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నాను, ఎవరైనా చూడకపోతే చూడండి. అండ్ ఇంకో బ్యూటిఫుల్ అవుట్ఫిట్స్తో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇప్పుడు కటింగ్ స్టిచ్చింగ్ అన్నీ చూపించలేనండి, ఎందుకంటే మన దగ్గర అంత టైం లేదనమాట. ఒక 2 కస్టమర్స్వి ఉన్నాయి, కానీ 2 కస్టమర్స్వి కూడా మనము ఇప్పుడు 11th కల్లా వాళ్ళకి ఇచ్చేసేయాలన్నమాట. సో మనకి అంత టైం లేదు. మ్యాక్సిమం కటింగ్ స్టిచ్చింగ్ పెట్టడానికి ట్రై చేస్తాను, కానీ పెట్టలేను నాకు తెలిసి. ఎందుకంటే ఒక డ్రెస్ నార్మల్గా స్టిచ్ చేయడానికే నాకు మిషన్ పాడవడం వల్ల ఒక డ్రెస్ అంతా ఒక రోజంతా ఒకే డ్రెస్ స్టిచ్ చేయగలుగుతున్నాను ఆ వైట్ మిషన్ మీద. అందుకని చాలా ఇబ్బందిగా ఉంది. కానీ ట్రై చేస్తాను, పెట్టగలిగితే మాత్రం పెడతాను, లేదు అంటే ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేయండి. ఈ ఫెస్టివల్ అయిపోయిన తర్వాత నేను మళ్ళీ కంటిన్యూగా పెట్టడానికి ట్రై చేస్తాను అనమాట. ఎందుకంటే ఎమర్జెన్సీగా ఉన్నాయి, మనము ముందు ఇచ్చేసేయాలి కాబట్టి, అంత టైం లేదు కాబట్టి చెప్తున్నాను. అండ్ ఎవరైనా డ్రెస్సెస్ స్టిచ్ చేయించుకోవాలి అనుకున్నా మీకు అకేషన్ ఒక 15 రోజులు ఉందనగానే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే మీరు ఆర్డర్ ఇచ్చిన తర్వాత దాన్ని కన్ఫర్మేషన్ చేసుకుని నేను స్టిచ్ చేసి మీకు పంపించాలి. సో ఒక 1 వీక్ నాకు టైం కావాలన్నమాట. ఎందుకంటే వేరే వాళ్ళే ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఉండకపోతే కొంచెం త్వరగానే పంపించేస్తాను. ఒకవేళ వేరే వాళ్ళే ఉంటే ఏంటి అంటే అంత హడావుడి అయిపోతుంది, క్లమ్జీ క్లమ్జీ అయిపోతుంది అనమాట. అండ్ మీ దగ్గరికి రావడానికి ఒక 1 వీక్ టైం పెట్టుకోండి నేను కొరియర్ చేసిన తర్వాత. సో నాకు 7 డేసే టైం ఉంటుంది. మీరు ఆర్డర్ ఇస్తే ఒక 15 డేస్ ఉందనగానే ఆర్డర్ ఇవ్వండి, టైంకి మీకైతే సెండ్ చేస్తాను నేను. ఎమర్జెన్సీ ఆర్డర్స్ అయితే కొంచెం అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంటే బాయ్.